కెమెరాలు చూస్తురా, వీళ్ళు నిన్న నుంచి అక్కనే ఉన్నారు.
పంపిల వాళ్ళు అక్కడనే ఉంటున్నారు అన్న. ఫోన్ అన్న అంటే రేపు మాకు కొంచెం అర్జెంట్ ఉంది, ఇక్కడనే ఉంటామంటారు వాళ్ళు.
ఎందుకు వచ్చారు ఏంది అది చెప్పండి. నడవమ్మా.
అన్న ప్లీజ్ అన్న, ఒక్కసారి మాట్లాడేసి వెళ్ళిపోతాం అన్న.
ప్లీజ్ అన్న. అదే చెప్పు ఏంది నీ ప్రాబ్లం, నేను చెప్తా అన్నతో ఓకే.
క్యాష్ ప్రాబ్లమ్ మా ఇద్దరిది.
అయ్యా కానీ పెంచి నిన్ను చదివించి చేస్తే నువ్వు చేసే లెక్కలు ఇయ్యా.
వదిలేస్తారని మీ దగ్గరకు వస్తే మీరు ఇట్లా మాట్లాడుతారు.
ఊరుకుంటావా? చెప్పు, నువ్వు ఊరుకుంటావా? ఊరుకుంటావా? ఊరుకుంటావా?
సో కనిపిస్తారు కదా ఆడ కార్ దగ్గర నిలబడ్డ వాళ్ళిద్దరే. సో వాళ్ళు నిన్న నుంచి అయితే వస్తుర్రు, తిరుగుతుర్రు, పోతుర్రు. సో నిన్న కూడా మన రాకేష్ పంపించేసిండంట, అయినా సరే నెక్స్ట్ డే కూడా మళ్ళీ మార్నింగ్ వచ్చేసారు. సో ఆనే వెయిట్ చేస్తుర్రు, ఎందు గురించి ఏందని చెప్పేసి ఆరాధిస్తే తెలిసిన విషయం ఏంటంటే వాళ్ళు ఇంట్లోకి లేచిపోయేసి వచ్చారు. అంటే రోజు చాలామంది వస్తుంటారు. సో అట్లా మొత్తం తెలుసుకుంటే ఏంటంటే వాళ్ళ సిద్దిపేట నుంచి ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీకి చెప్పకుండా లేచిపోయేసి వచ్చారు. ఇప్పుడు వాళ్ళ సిచ్యువేషన్ బాగా లేక సపోర్ట్ గురించి అయితే మన దగ్గరికి అయితే వచ్చారు. కానీ తెలుసుకోవాలి కదా, తెలియకుండా చేస్తే మళ్ళీ ఏ మిస్టేక్ అయినా మన మీదకి వస్తుంది అని చెప్పేసి వాళ్ళనైతే పిలవడం జరిగింది. సో అసలు వాళ్ళు ఏం చెప్తారు ఏంది, వాళ్ళ పంచాయతీ ఏంది, మొత్తం అంతా టోటల్గా ఇప్పుడు నేను ఇలా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమైపోతుంది. సో వాళ్ళు మాట్లాడింది ఏంది, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంది, వాళ్ళు ఎందుకు వచ్చారు, వాళ్ళు ఏంది, అంతా మ్యాటర్ అయితే ఇందులో ఉంది. సో స్కిప్ చేయకుండా మొత్తం అయితే చూడండి, మీకే అర్థమవుతుంది, చూడండి. So welcome back to Kirrak Kattappa video వచ్చేసి ఏంటంటే నిన్న నుంచి వాళ్ళు ఎందుకు నిలబడుతున్నారు ఏంది అసలు తెలుస్తలేదు. సో చూడండి, మీకు కూడా అర్థమవుతుంది, చూపిస్తాను. చూస్తుర్రా కెమెరాలో చూస్తురా, వీళ్ళు నిన్న నుంచి అక్కనే ఉన్నారు. ఏంది ఏంది ఏ విషయం అనేది ఏం అర్థమవుతలేదు. సో వీళ్ళు మొత్తం నేను వీడియో కూడా పెడతా, వాళ్ళు ఏం మాట్లాడుతుర్రు ఏంది, ఏం మాట్లాడుకురు, ఎందుకు వచ్చారు ఏందని. సో వానికి అరే రాఖీ ఇక్కడ రా, ఇక్కడ రా, అది చూడు, ఆ కారు కారు చూడు, ఎవరు కనిపిస్తారు?
చెప్పినా నేను వెళ్ళడానికి వాళ్ళు ఇక్కడేనంటే సాయంత్రంకి వెళ్ళి ఇక్కడనే ఉంటారు వాళ్ళు. ఏం చేయండి మా అన్నకి మాట్లాడతామని అక్కడనే ఉంటారు. అప్పటికెళ్ళి
ఎందుకు నువ్వు చెప్పి పంపించలే?
పంపిల వాళ్ళు అక్కడనే ఉంటారు అన్న. ఫోన్ అన్న అంటే రేపు మాకు కొంచెం అర్జెంట్ ఉంది, ఇక్కడనే ఉంటామంటారు వాళ్ళు.
అన్నతో మాట్లాడిపోతామంటుండ్రు.
అరే మన అన్న ఏం చేయడం తెలుసు కదా, ఇప్పుడు పరిస్థితులు బాగాలేవు, పంపిస్తే అయిపోతుండే కదా.
వింటలేరన్న వాళ్ళు. నేను అన్నతో మాట్లాడిపోతా అంటుండ్రు వాళ్ళు. కనీసం నేనేం రమ్మంటుండ్రు వాళ్ళు. నిన్న మీరు లేరు, బయటికి పోయినరు. అప్పటికి లానే ఉంటున్నారు వాళ్ళు.
అసలు ఏందంట వాళ్ళ పరిస్థితి ఏంది?
చెప్తలేరన్న, అన్న కానీ కట్టపన్న కానీ చెప్తామంటున్నారు వాళ్ళు ఏదన్నా ఉంటే.
సరే వాళ్ళని ఇగో నిన్న సాయంత్రం నుంచి అయితే వచ్చారు. వీళ్ళనే కాదు చాలా మంది నిలబడుతుర్రు. ఇప్పుడు ఏదో ఒకటి మాట్లాడైతే వాళ్ళని పంపించేస్తా. ఎందుకేందనుకుంటా మనకు తెలియదు. నిన్న నుంచి ఆనే వెయిట్ చేస్తారు. ఏదో విషయం అయితే తెలుసుకుందాము. సో ఏదేమున్నా సరే నేను వీడియో అయితే పెట్టేస్తా. ఎందుకంటే చాలా మంది వస్తుండ్రు, అట్లా రాకుండా నేను మంచిగా చెప్తున్నా, మీరు ఎవరు రాకుండా. ఎందు గురించి అంటే అన్న పరిస్థితి కూడా బాగాలేదు. చాలా మంది డబ్బులు కూడా వస్తారు. సో అన్న అకౌంట్ అయితే సీజ్ అయిపోయినాయి. సో ఎవరు రాకండి. వీళ్ళు నాకు తెలిసి ఏదైనా అవసరమే ఉండొచ్చు, కాకపోతే కొన్ని రోజుల తర్వాత చేస్తాడు. కానీ ఇప్పుడు ఎన్నో చేసిండు, ఇంకా చేస్తాడు. కానీ ఇప్పుడైతే సిచ్యువేషన్ బాగాలేదు. సో ఏంటైతే మనం తెలుసుకుందాము. సరే వాళ్ళని అయితే వీళ్ళు పోరు
పిలుస్తా.
వాళ్ళైతే వస్తుర్రు, రమ్మని చెప్పినాం. అసలు ఏం జరిగింది ఏంది, ఇంతమంది ఎందుకు వస్తారో కూడా అసలు అర్థమైతలేదు. అరే అఫ్రోజ్ వాళ్ళు ఏం మాట్లాడతారో కెమెరా పట్టుకో, కిందికి వెళ్ళి పెట్టు కనిపించకుండా, నేను మాట్లాడతాను. ఎప్పటి నుంచి నిలబడ్డారు మీరు?
నిన్న సాయంత్రం
చెప్పిండా మీకు రావద్దని?
ఒకసారి మాట్లాడాలన్న, మాట్లాడి
చెప్పాను ఒకసారి అన్నతో మాట్లాడి వెళ్దామనేసి
ఏం మాట్లాడతావు?
మా ప్రాబ్లం ఏందో చెప్పుకుంటాము. మా ప్రాబ్లం ఏందో చెప్పుకుంటాం అన్న.
ప్రాబ్లం చెప్దామనేసి
ఏం ప్రాబ్లము? డైరెక్ట్ అన్న దగ్గరికి పోతుంటే కాదు కదా, ఏం ప్రాబ్లం ఉంది ఏందని నాకు చెప్పు, నేను మాట్లాడతా కదా అన్నతోని.
ఒక్కసారి మాట్లాడిపోయింది,
ఎందుకు వచ్చారు? నిన్న నుంచి నేను చెప్పిండంటగా ఇక్కడ ఉండొద్దు రావద్దని.
చెప్పండి. అన్నతో
అన్న పరిస్థితే బాగాలేదు, మీరు ఎందుకు నిలబడుతుంది చెప్పంగా ఊట.
ఒక్కసారి మాట్లాడి వెళ్ళిపోతాం.
అరే ఏం మాట్లాడుతావు నాతో చెప్పు, నేను చెప్పుకుంటా కదా అన్నతో. ఎందుకు వచ్చారు? నిన్న సాయంత్రం నుంచి ఉండాల్సిన అవసరం ఏముంది మీకు ఈడ?
అన్న వస్తాడని చూస్తున్నాం.
అవు అన్న వస్తాడు అంటే మీ బాధ ఏందో చెప్పమ్మా, డైరెక్ట్ మీతో అన్న మాట్లాడాడు. మీరు ఎందుకు వచ్చారు ఏంది అది చెప్పండి.
వెళ్ళిపోయి వచ్చిన.
సో గైస్ మీకు అన్న చెప్పినట్లే మేము కూడా మా ఇంట్లో కూడా వాడుతుర్రు. సో మేము ఇది ప్రమోషన్ కాదు ఏం కాదు, జస్ట్ మేము అన్నకు బయట వాళ్ళు పంపించారు కాబట్టి అన్న రోజు ఎట్లా బాధపడుతుండో చూడలేక మేము అన్నకైతే ఒక అన్న అయితే పంపించిండు. సో అదే ఇగో.
యష్ పెయిన్ రిలీఫ్ ఆయిల్ ఇది మేము కూడా వాడుతున్నాము. అసలు ఎంత రిలీఫ్ ఉంటుందంటే ఈ ఆయిల్ వాడితే మీరు కంపల్సరీ దీన్ని ట్రై చేయండి.
సో
మేము అందరం అయితే ట్రై చేస్తున్నాం.
నిజంగా చాలా బాగుంది. యాక్చువల్గా నేను స్పోర్ట్స్ పర్సన్ని, నాకు ఎప్పుడైనా బాడీకి ఏమైనా పెయిన్స్ లాంటివి ఏమైనా వస్తే మాత్రం ఫస్ట్ ఇదే యూజ్ చేస్తాను.
కాళ్ళ నొప్పులు
కాళ్ళు నొప్పులు కానీ చేతులు నొప్పులు కానీ ఏదైనా పర్లేదు, ప్లీజ్ మీరు కూడా యష్ పెయిన్ రిలీఫ్ వాడండి.
మీకు మీ సో మేము మీ మంచి గురించి చెప్తున్నాం. ఇంకా డీటెయిల్స్ ఏమైనా కావాలంటే కింద నెంబర్ కాల్ చేయండి. అదే కాకుండా సో ఇదైతే ఆన్లైన్లో క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. సో మీరు వాట్సాప్ కాల్ చేసి సతాయించకండి. సో మీకు ఎందుకు ఇంత మంచిగా మేము చెప్తున్నాం అంటే మీ ఇంట్లో ఎవరో ఒకరు బాధపడేటోళ్ళు ఉంటారు కదా, నొప్పుల వల్ల. సో వాళ్ళ గురించే చెప్తున్నాము. ఉట్టి కాల్ చేసి సతాయించకుండా ఆ నెంబర్కి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కాల్ చేయండి.
ఈ స్మెల్తో అయితే హెడ్ లేకుండా ఎంత రిలీఫ్గా నిద్రపోవచ్చు, అంత మంచిగా.
కానీ ఒక్కసారి వాడి చూడండి, నిజంగా చాలా బాగుంది.
మేము చెప్పడం కాదు, ఒకసారి మీరు వాడుండి మీకే అర్థమవుతుంది. మీరు ఏమన్నా మీకు ధమాకుందా ఇంతనన్నా తెలుసా మీ ఇంట్లో?
తెలియదు అన్న.
తెలీదు.
మరి తెలియంది మీరు ఇక్కడికి వస్తే ఏమైనా ప్రాబ్లం అయితే ఎవరు బాధ్యులు చెప్పు?
అదే అన్నకు చెప్పుకుందామని వచ్చింది.
అన్నకి
అన్నకు చెప్తే ఏం చేస్తాడు మీకు?
ఏమైనా
ఏమన్నా ఏమన్నా హెల్ప్
అన్నకు చెప్తే ఏం చేస్తాడు?
హెల్ప్ చేస్తాడు.
చేస్తాడేమో అని.
అరే హెల్ప్ చేస్తాడు పక్కకెట్టరా అబ్బాయి. మీరు ఇంట్లో చెప్పకుండా లేచిపోయి వచ్చి మీరు ఇట్లా చేస్తే అన్న ఒప్పుకుంటాడు అనుకుంటుండా మీరు? ఎంతనన్నా అరే వాళ్ళకంటూ ఉండదు, నీకు ధమాక్ లేదురా ఎంతనన్నా. మీరు మంచి పని చేసి చెప్పేసి వచ్చి నన్ను సపోర్ట్ చేస్తారు అనుకుంటురా? తెలివి ఉందా మీకు ఇంతనన్నా? ఏజ్ ఎంత నీది?
హెల్ప్ చేస్తారా?
19
నీదెంత?
20 అన్న.
అరే మీకు పిచ్చోళ్ళ ఇంతనన్నా? ఇంత చిన్న ఏజ్లా పెళ్ళి ఏంది, లేచిపోవడం ఏంది, ధమాకుందా మీకు? ఇంత రండి అలా ఇంటే మళ్ళీ లేని పంచాయతీలు మీరు ఇంటికాడికి రావద్దని ఎన్ని వీడియోలు అన్న చెప్తుండ్రు. నువ్వు డైరెక్ట్ వచ్చి వీడు ఆడికి తీసుకోండి ఆయనతో మాట్లాడండి అంటే ఎట్లా మాట్లాడిస్తారమ్మా మీకు? మీ ఇంట్లో తెలిస్తే ఆయన పరిస్థితి ఏంది చెప్పండి. ఏడుంటారు మీరు?
సిద్దిపేట సైడ్ అన్న, సిద్దిపేట సైడ్.
సిద్దిపేట.
మరి ఈడు ఎవరు చెప్పారు మీకు అడ్రస్? ఎవరు చెప్పారు?
వీడియోలో చూసి
వీడియోస్ చూసి అన్న హెల్ప్ చేస్తాడని వచ్చి
అరే మీరు వచ్చిర్రు మంచిగా, అందరు అట్లనే వస్తుర్రు, అందరు అట్లనే వస్తుర్రు, నిలబడుతుర్రు, లొల్లీలు, పంచాయతీ గల్లీల కేసులు ఇవే నడుస్తున్నాయి. వీడి ఇంటికాడికి రావద్దని చెప్పిండు కదా అన్న, ఎన్నిసార్లు చెప్పిండు వీడియోలలో?
చెప్పి నేను ఒకసారి 5 నిమిషాలు మాట్లాడిపోదామని వచ్చినాం అన్నతో. ప్రాబ్లం చెప్పి
5 నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోతాం
ఇగో ఈ దానికి సపోర్ట్ చేయరు, మీకు అర్థమవుతుందా? మీరు మంచి పని చేయలేరు ఇక్కడ సపోర్ట్ చేయడానికి. ఇప్పుడు నడవమ్మా.
అన్న, ప్లీజ్ అన్న, ఒక్కసారి మాట్లాడేసి వెళ్ళిపోతాం అన్న.
అన్న ప్లీజ్ అన్న, అర్థం చేసుకో అన్న.
అరే ఏం మాట్లాడతావు చెప్పు.
మా ఇంట్లో ఒప్పుకుంటలేరు అన్న, క్యాష్ ఫీలింగ్ అది ఇది అని.
ఇంట్లో ఒప్పుకుంటలేరు అన్న, క్యాష్ ఫీలింగ్స్ అన్న అదొకటి కదా అని ఇంట్లో ఒప్పుకుంటలేరని అన్న దగ్గరికి వచ్చినాం.
ఒకసారి అన్నతో మాట్లాడేసి వెళ్ళిపోతాము, నమ్మకంతో వచ్చినాం అన్న.
ఇప్పుడు అన్న మీరు మంచి పని చేసిందని చెప్పి సపోర్ట్ చేస్తారు అనుకుంటురా?
మాకు ఎవ్వరు సపోర్ట్ చేస్తలేరు అన్న.
ఓవర్
దాంట్లో అయినా సపోర్ట్ చేస్తారు, సపోర్ట్ దాకా వెళ్ళిపోండి రా బాయ్.
అన్న ప్లీజ్ అన్న, ఒకసారి విన్నా అన్న, ఒకసారి మాట్లాడేసి
నిన్ననే
అరే
వెళ్ళిపోతాం అన్నతోని.
చెప్పినా గల్లీలో గొడవలు అవుతున్నాయి రావద్దని.
అన్న కోసం వచ్చినాం
అన్న కోసం వెయిట్ చేస్తున్నాము.
అన్న కోసం కాదు, అసలు గొడవలు అవుతున్నాయి గల్లీలలో రావద్దని ఎన్నిసార్లు చెప్పినా మీకు?
నిన్ననే చెప్పిన వారు.
నిన్ననే చెప్పినానా?
అరే మీకు ఇంతమంది చెప్పినా మీరు ఇంకెందుకుంటున్నారు?
ప్లీజ్ అన్న, అర్థం చేసుకో, ఒకసారి మాట్లాడేసి
అన్న
మీకు ఒక విషయం తెలుసా,
వెళ్ళిపోతాము.
ప్రాబ్లం అర్థం చేసుకోరన్న.
ఆల్రెడీ కెమెరా ఉంది, మీరు ఆల్రెడీ ఏం చేసినా అన్ని డైరెక్ట్ వీడియోలో పెట్టేస్తా నేను చెప్తున్నా. మీరు ఈడికి వచ్చి
అన్న అట్లన్నా వాళ్ళ అన్న వాళ్ళు చూస్తే ఇంతకుముందు కొట్టిరన్న మమ్మల్ని
వద్దన్న ప్లీజ్, అందుకే నీ దగ్గరకు వచ్చి
కొట్టినంటే మరి ఈడికి వస్తే సప్పుడు దాక్కుంటారు అనుకుంటున్నా. ఇప్పుడు వీడియో పెడితే మీ ఇంట్లో తెలియదా?
తెలుసా అన్న.
అరే సప్పుడు పంపిరా
అందుకే వీడియో పెట్టకన్నా
అరే ఓ అన్న,
పంపించేసేవో.
అన్న, వీడియో పెట్టకన్నా
అన్న ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న,
అన్న బో, ఇగో గల్లీలలో గొడవలు అవుతున్నాయి అన్న.
నా ఆగురన్న,
అన్న ప్లీజ్
అరే
మా అన్నతో మాట్లాడి వెళ్ళిపోతాం
అరే
అన్న
మాట్లాడేసి
అన్న.
ఏం మాట్లాడతావు చెప్పు.
లేడన్నా ఇప్పుడు.
ఏం మాట్లాడతావు?
మా ప్రాబ్లం ఏందో చెప్పుకుంటాం
ఏంది
అన్నకి, అన్నతో చెప్పుకుంటాం.
మీ ప్రాబ్లం ఏంది చెప్పు. అదే చెప్పు, ఏంది నీ ప్రాబ్లం నేను చెప్తా అన్నతో.
క్యాష్ ప్రాబ్లం మా ఇద్దరిది.
ఓకే, క్యాస్ట్ ప్రాబ్లం అయితే ఇంట్లో ఒప్పించుకొని చేసుకోవాలి.
ఇంట్లో ఒప్పుకుంటారన్న, ఒప్పుకుంటారు.
మీరు ఇడికి వచ్చి అన్న చేస్తాడా మీ పెళ్ళి?
అన్న హెల్ప్ చేస్తాడని వచ్చినాం మేము.
ఏమైంది?
అరే ఏం హెల్ప్ చేస్తారు?
ఇళ్ళకి లేచిపోయి వచ్చారు వాళ్ళు.
ఎట్లా హెల్ప్ చేస్తారు?
కాదు కాదు కాదు, ఏ ఊరు మీది?
సిద్దిపేట
సిద్దిపేట అంట.
వీడికి ఎందుకు వచ్చారు?
అన్న హెల్ప్ చేస్తాడని వచ్చినాం.
అన్న హెల్ప్ చేస్తాడని వచ్చినాం.
అన్న హెల్ప్ చేస్తాడని.
అన్న హెల్ప్ చేస్తాడు.
ఏ అన్న ఆయన హెల్ప్కి ఇంత పెద్దగా ఉందా?
ఇమ్రాన్
అరే చెప్తింటలేరు, నిన్న సాయంత్రం నుంచి ఆడనే ఉంటున్నంట.
పోలీస్ స్టేషన్ వాళ్ళు తీసుకుపోయి ఆడ ఒప్ప చెప్తాం.
వద్దనా
నడు పిఎస్కు నడు.
వద్దనా.
అరే చెప్పే, ఇగో వాళ్ళు ఏమో మాట్లాడతారంటే ఇందా మాకు ఏందో చెప్పండి, బాధ ఏందో అడుగు.
చెప్పినప్పుడు అర్థం చేసుకో. ఏం బాధ అసలు మీ ఇద్దరికి?
మా ఇద్దరు క్యాస్ట్ ఉంది, క్యాష్ ప్రాబ్లమ్
క్యాస్ట్ క్యాస్ట్ వేరు వేరు
క్యాష్
ఉంది.
ఉందని ఇంట్లో ఒప్పుకుంటలేరు.
బాధనంట, ఇంట్లోకి వెళ్ళి లేచి వచ్చారంటే
అరే నువ్వేమో మాదాల రంగారావు ఉన్నట్టుండే, ఏమో మాదేవి ఉన్నట్టుండే.
ఈయనే ఉంటున్నారంట.
అవ్వయ్య కానీ పెంచి నిన్ను చదివించి చేస్తే నువ్వు చేసే లెక్కలు ఇయ్యా. వాళ్ళ పరువు ఏం కావాలో ఊర్లో?
రాగానే చెప్పినా నేను వెళ్ళిపోండి అని.
ఆయన అంత సుందరాంగుడు అని ఆయనతోటి బట్టలు ఉత్తుకుంటా కూర్చోపో. ఓ సాకరే కూడా ఆడ చెరువు ఉన్నది పో.
అరే పోతలేరే, నిన్న నుంచి చెప్తే కూడా వింటలేరు.
నిన్న చెప్పినా కానీ వింటలేరు అసలుకి, పోతలేరు, ఏడుస్తుండ్రు.
ఏడ్చినా చేసినా ఏం కాదు, నీ లైఫ్ నువ్వే ఖరాబ్ చేసుకుంటాను. మంచిగా ఆలోచించు, నీ లైఫ్ నువ్వు ఆగం చేసుకుంటాను.
ఇంట్లో
ఆడపిల్లవని చెప్తాను, నీ లైఫ్ నువ్వే ఖరాబ్ చేసుకుంటాను. ఎవ్వరు కాదు.
చెప్పిందే మంచి 20 19 ఏళ్ళు అంట, మనకి 20 ఏళ్ళు అంట. ఆ సిగ్గుందారా నీకు ఇంత చిన్న ఏజ్ లో ఇట్లా లేచిపోయి వచ్చాడు, ఎంతవరకు కరెక్ట్ అని వీడియో పెట్టి
అన్న
వీళ్ళది 3 రోజుల మురిపోయి.
పడేస్తున్నాను.
వీడియో పెట్టకన్నా అద్దనా, వీడియో పెట్టకన్నా అద్దనా, వీడియో అద్దనా
ఏ పెట్టాలి, ఏ పెట్టాలి పెట్టాలి.
వీడియో వద్దంటే కుదరదు. మీరు ఇట్లా వీళ్ళని చూసి ఇంకా 100 మంది వస్తారు.
ఈడికొచ్చి ఏదన్నా అయితే
ఇట్లా వీడియో పెడితే ఎవరు రాడు ఈడికి.
అన్న వాళ్ళు అన్న వాళ్ళు చూస్తారన్నా.
ప్లీజ్ అన్న పెట్టకండి ఒకసారి, అందుకని
పెట్టకంటే
సరే.
మాట్లాడేసి పంపేసి మళ్ళీ మా అన్న వాళ్ళు ఆయనను కొడతారు.
పెట్టకంటే అరే ఎవరిని కొడతారు?
ఎవరిని?
కొడతారు మరి, మంచి పని చేసిరని కొడతారా?
వామ్మో,
ఏ
వీడియో వద్దన్నా, పెట్టకన్నా.
వీడియో పెట్టుడు కాదు, మేము బరాబర్ వీడియో పెడితే సీసీ కెమెరా రికార్డ్ అవుతుంది అంతా. డైరెక్ట్ పెట్టేస్తున్నా వీడియో. అరే చెప్పే ఏదో ఒకటి చెప్పి
ప్లీజ్
ఇప్పుడు మీరు
పంపి
అన్న
వచ్చింది ఈడ రికార్డ్ అయితేనే అక్కడ ఇక్కడ అంతా చూడు.
టిఫిన్ చెప్పిస్తాం, టిఫిన్ తీసుకురా పోరా పో.
సీసీ కెమెరా ఉన్నదా లేదా?
తిన్నారా మీరు?
తినలేదు.
అరే జల్దీ తీసుకురా పో, తినిపించి పంపించేద్దాం.
సరే తినండి.
ఇదేని పంచాయతీ మనకు రోజు వీడికి వస్తే.
ఇదిగో ఇట్రా, నువ్వు ఈడ కూర్చో. ఇట్రా
అడిగా మాట్లాడు, దాన్ని నువ్వు ఆడనే ఉంటా అని చెప్తాడు.
బాబాయ్ కూర్చో, కూర్చో.
పెద్దమని చెప్పేది
ఏం పేరమ్మా నీ పేరు?
వర్షి వర్షి
వర్ష. మీ డాడీ పేరు ఏం పేరమ్మా?
సతీష్
సతీష్ రెడ్డా? సతీష.
సతీష్ రెడ్డి.
మమ్మీ పేరు? అది మాస్కుది.
వాళ్ళ ఫ్యామిలీ గుర్తు.
ఇక్కడ ఎవరు లేరు మీ ఫ్యామిలీ? మీ మమ్మీ పేరు? సరే మీ మమ్మీ పేరు చెప్తారా?
చెప్పు, ఏదో ఒకటి చెప్పు.
ఏదో ఒకటంటే కౌశల్యనో రమాదేవో ఏదో.
అంటే మాట్లాడంటున్నా, నేను మాట్లాడతలేదు, మాట్లాడంటున్నా.
వదిలేసి వస్తామన్నా, ఏదైనా రూమ్.
గట్టిగా మాట్లాడు, వినిపించదు ఆయనకు.
అన్న, ఇల్లు వదిలేసి వస్తామన్నా, ఏదైనా రూమ్.
అరే నీకేమన్నా లేచి కొట్టిందాక చూడకు. చూడ్డాగా నేను ఏమనుకుంటానో రా, ఒక ఆడపిల్లని తీసుకొచ్చి ఏదైనా అవుతుంది అన్ఎక్స్పెక్టెడ్లీ, రెస్పాన్సిబిలిటీ ఎవర్రా?
చేసుకో అన్న.
ఇల్లు వదిలేసి వచ్చిండంట, ఇల్లు లేదంటే రూమ్ చూడ అంటుండు.
ఎన్ని పైసలు ఉన్నాయి నీ దగ్గర?
5,000 ఉన్నాయి అన్న. 5,000.
5,000 రూమ్ ఇస్తా. నిజంరా?
నువ్వు ఈడ పెట్టుకొని కూర్చుంటావా? లేని పంచాయతీ నెత్తి మీద వేసుకుంటావా?
ఇట్లా నమ్మి వస్తే, వాణి వీని నమ్మి చేస్తే నువ్వు బయటికి పోయి అది చేసినప్పుడు పోరిని ఆగం చేసి చంపిన రోజులు ఉన్నాయి. నీకేమన్నా తెలుసా? అప్పుడు ఎవరి మీద పడుతుంది, నువ్వు దేని పాలవుతావు?
చంపు చక్కగా అవుతాడు వాడు. డైరెక్ట్ తీసుకొని ఎట్లా వస్తాడు వాడు?
ఒక ఇంటి ఆడపిల్లని తల్లిదండ్రులను దూరం చేసి ఇవన్నీ చేసి నీకు ఎంత ధైర్యం ఉంటే నువ్వు తీసుకురావాలా? నీ అక్క చెల్లెలను ఇట్లా తీసుకుపోతే ఊరుకుంటావా? ఊరుకుంటావా? చెప్పు, నువ్వు ఊరుకుంటావా? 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 నీ ఇంట్లో కూడా చూడరా, నీకేమన్నా అవుతుంది? అప్పుడు ఆ పిల్ల పరిస్థితి ఏంది?
ఏడవకురా, ఏడుస్తే కాదు ఆయన చెప్పేది మంచిది, నీ మంచికే చెప్తుండు, ఏడుస్తే కాదు.
అవునా కన్నా.
గుద్దల దమ్ముంటే ఆడ ఉండి ఎదిరించి వాళ్ళతోటి ఒప్పించుకొని చేసుకోవాలి.
అంతగా నీటికి వచ్చి నువ్వు చేస్తావా ఇంట్లో 5,000?
వీడికి వస్తే వాళ్ళు ఎంత సఫర్ అవుతారో తెలుసా?
ఇప్పుడు రూమ్ ఇస్తావా నువ్వు? 5,000 అడుగుతున్నావు.
పోలీస్ స్టేషన్లల్లా పెట్టి ఇవన్నీ చేసి మిమ్మల్ని ఎంకులాడు, ఇవన్నీ పెద్ద చికాకు, నీకే పెద్ద చికాకు.
ఒప్పిస్తే ఒప్పుకుంటలేరన్న, ఒకసారి మాట్లాడితే ఒప్పుకుంటారు.
అరే ఆగాలరా 4 రోజులు, ఓ పెద్దల్ని ఒప్పించి చేసుకోవాలి, జీవితాలు ఆగం చేసుకోవద్దు బిడ్డ. మేము లవ్ చేసిన వాళ్ళమే, అట్లేం కాదు, కానీ ఆ బాధ ఏందో మాకు తెలుసు. మీ ఎమ్మెల్యే ఎవరు
బాబాయ్ అర్థం చేసుకో బాబాయ్, రూమ్ 5,000 ఇస్తాను నేను.
అంటే నువ్వు ఇట్లా లేపుకొని వస్తే నేను రూమ్ ఇవ్వాలరా 5,000కు?
పొద్దుటి నుంచి పొద్దుటి నుంచి తినలేమన్నా.
ఇక రోజుకొకడు వస్తాడు, ఇంకోటి 10,000 ఇస్తా అంటాడు, రూమ్లు ఇచ్చుకుంటా కూర్చోవాలా?
అర్థం చేసుకో.
ఏమనిపిరా ఆడపిల్లని తీసుకొచ్చి రూములో ఇది?
పొద్దుటి నుంచి తినలేమన్నా.
ఏందమ్మా నీకు లేదా బుద్ధి లేదు? అమ్మ నాన్న విడిచిపెట్టి వచ్చి వీడిని నమ్ముకొని వస్తా, వీడు ఏం డ్యూటీ చేస్తాడని. చదువుకుంటోళ్ళు మీరు మంచిగా చదువుకోవాలి.
అర్థం చేసుకో బాబాయ్ కొంచెం.
ఇప్పుడు నువ్వు ఎన్నో క్లాస్ రా?
రెడీ అయిపోయిందన్న, రెడీ అయిపోయింది.
స్టడీ అంటే బీటెక్ అయిపోయిందా?
డిగ్రీ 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 చేసిండు.
డిగ్రీ
డిగ్రీ అయిపోయింది.
అయిపోయింది.
ఇప్పుడు ఏం చేస్తాను?
పని చేసుకున్నా కంపెనీలో.
ఏం పని చేస్తాను? ఏ కంపెనీ?
ఫ్లిప్కార్ట్లో.
ఎంత వస్తుంది పేమెంట్?
20,000.
ఆ అమ్మాయిని చదివే కెపాసిటీ ఉందా నీకు?
ఉన్నదా?
అరే ఇప్పుడు ఏం చేస్తారా భయ్?
ఇప్పుడు ఏం చేస్తారు చెప్పు.
అన్నతో మాట్లాడితే అన్నకు మా బాధ చెప్పుకొని వెళ్ళిపోతాము.
అరే ఎంత చెప్తావే చెప్పు, చంపు చక్కగా అవుతాడు.
అన్నయ్య
మీ అమ్మ నాన్న నెంబర్ నేను మాట్లాడతాను. మరి మీ కొడుకు వచ్చిన రూమ్ కావాలంటాను, నేను ఇయ్యాల అవుతాను అడుగుతాను.
వాళ్ళు వాళ్ళు వద్దంటారన్న, నంబర్ లేదన్న, ఫోన్ ఇంటికని వదిలేసి వచ్చేసిన.
మీ అమ్మ నాన్న లేదా? అరే పిచ్చి తల్లి, నీకు అర్థమవుతుందా? రిస్క్ పడేది ఎవరు? మిగిలిన వాళ్ళే కదా. అవునా? ఏమన్నా తెలివి ఉన్నదా మీకు? మీరు అనుకుంటారు డేరుగా ఏదో లేచి వచ్చినాం ఇక వాళ్ళతో సంబంధం లేదు.
వాళ్ళు డైరెక్ట్ లేచి వచ్చి ఏమంటారు, రూమ్ చూడు, రూమ్ చూసి అన్నం పెట్టున్నాను ఒక నెల నడిపియండి మాకు, మేము చూసుకుంటాం తర్వాత అంటే
నువ్వు ఎట్లున్నావు?
చెప్పురా అడుగుతుంటే చెప్పు చెప్పు.
నువ్వు ఎట్లున్నావు? ఇప్పుడు ఆ వయసు పిల్లని పెట్టుకొని ఉంటావు అని ఆసంటోళ్ళు ఇద్దరు వస్తారు, గుద్ది ఆడ బండ పెట్టి పోరిని ఎత్తుకొని పోతే ఏం చేస్తావు?
వాళ్ళు ఇంటి వాళ్ళు వచ్చి అట్లా తీసుకోపోతే ఏం చేస్తావు అంటుండు.
ఏం చేస్తావు నువ్వు?
ఏం చేయలేను, ఏం చేయలేను, ఏం చేయలేను అన్న.
అట్టే మాట్లాడరా ఇంకా ఏం చేద్దామే వీళ్ళను?
అరే నేను చెప్పిన పని చేయలేదనుకో మీ జీవితాలు ఆగమైతే. ఇప్పుడు కాదు, ఇంకా ఫ్యూచర్లో కూడా. నేను మంచిగా చెప్తాను, మీరు ఇక్కడ ఏరియాలో కనబడ్డారు అనుకో, ఏ అదంతా కాదు పిఎస్కి ఇచ్చుడు కరెక్ట్.
వద్దన్నా
ఏ భయపడుతుర్రు?
వద్దన్నా,
భయపడేని అయ్యేదేమున్నది,
అన్న, వద్దన్నా,
వద్దన్నా,
నేనే పట్టుకొని వస్తాను.
వద్దన్నా, వద్దన్నా, వద్దన్నా,
అది ఆగు, మాట్లాడి పంపించేద్దాము, మాట్లాడి పంపించేద్దాము అంటున్నా. పిలుచుకో చెప్పు, చెప్పు పో.
అదే పిఎస్
వద్దన్నా
వద్దన్నా, ఒకసారి అన్నతో మాట్లాడు.
అది కాదు మరి మీకు ఎంత చెప్తారు, మీకు ఎంత చెప్తారు? ఆయన చెప్పేది అర్థమైతలేదా మీకు? మీ మంచిగా చెప్తుండగా పెద్ద మనిషి
మీరు హెల్ప్ చేస్తారని మీ దగ్గరకు వస్తే మీరు ఇట్లా మాట్లాడుతారు.
హెల్ప్ చేస్తారంటే మీరు మంచి పని చేసినా హెల్ప్ చేస్తారా?
ఏం వెళ్తావు?
ఏ మంచి పని చేసినా హెల్ప్ చేస్తారా ఆయన?
నీ వయసు ఎంత పిల్లని? ఇప్పుడు ఈకలు నడతారా? నేను పోలీసులను తీసుకురావాల?
ఒకసారి అన్నతో మాట్లాడి చెప్పుకో.
అన్నా లేదు గిన్న లేదు, ఎవరు రారు దా. లేదా నేను పిఎస్ ఏ
కాదు ఒకసారి మాట్లాడు.
నువ్వు నా కాలు.
ఆగనా.
బాబాయ్ ఆ పంచాయతీ మనకెందుకే? ఇంకో బాబాయ్
అరే లేకపోయి వచ్చి ఇక్కడ మా దగ్గరే.
వచ్చి అట్లా వెళ్ళిపోండి అంతే.
వస్తురుగా తెలుస్తుంది. అవును, మీరు చెప్తే అర్థం చేసుకోరు కదా. రావద్దమ్మా అని చెప్పారు మీకు
అన్న
అన్న ఎందుకు చెప్పారన్న మీరు?
ఇంటికాడికి.
అన్న మళ్ళీ ప్రాబ్లం అవుతుంది,
ప్రాబ్లం అవుతుందన్న.
ప్రాబ్లం అవుతుంది అంటే ఇప్పుడు మీరు మా ఇంటికాడికి వస్తే ప్రాబ్లం అయితే లేదా?
ప్రాబ్లం అవుతుంది అన్న.
ఇప్పుడు మేము వెళ్ళిపోయాం కాదా, ఆయన పోయి
ప్లీజ్ అన్న వెళ్ళిపోమని చెప్పన్నా.
ఆయన చెప్పిండు,
చెప్పిండు, మేమేం చేస్తాం చెప్పు.
ప్లీజ్ అన్న వెళ్ళిపోమని చెప్పు.
మేము ఎట్లా చెప్తాం?
అరే మేము ఎట్లా చెప్తాం అసలు?
ఆయన వచ్చిన.
ఏం లేదు.
వద్దు, వెళ్ళిపోదాం అన్న, వద్దు.
స్టేషన్. స్టేషన్.